అందరికీ నమస్కారం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సెప్టెంబర్ మూడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్కి మళ్ళీ భారీగా అయితే కాయలు అయితే రావడం అయితే జరిగింది. ఇక రేటు విషయానికి వస్తే రేటు ఈరోజు అయితే డౌన్ అయితే అయింది. ఇక కాయలు ఎన్ని వచ్చినాయి, రేట్ ఎంత పోయింది అనే వివరాలు అయితే లేట్ చేయకుండా ఇక తెలుసుకునే ప్రయత్నం అయితే చేసేద్దాం. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి మొత్తం పన్నెండు వందల టన్నులు చిన్నకాయలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే ఈరోజు స్టార్టింగ్ రేట్ వచ్చేసి ఐదున్నర వెయ్యి నుంచే స్టార్ట్ అయితే అయినాయి. మధ్యస్థంగా పదివేలు అయితే పోవడం అయితే జరిగింది. ఇక ఎక్కువ శాతం వచ్చేసి పదకొండు వేల నుంచి పద్నాలుగు వేల వరకు ఈరోజు మార్కెట్లో సేల్ అయితే అయినాయి. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు పదహారు వేలు అనేది పోవడం అయితే జరిగింది. గత రెండు రోజులతో పోలిస్తే ఈరోజు రేట్ అయితే రెండు రూపాయలు అయితే డౌన్ అయితే అయ్యింది. ఇలాగే కొనసాగితే మామూలుగా అయితే మనకి ఎడగారకాయలు అని వచ్చేటివి, అవి నలభై యాభై వేల దాకా కూడా పోయేటివి గతంలో. ఇప్పుడైతే ఈ సంవత్సరం అంత రేట్ అయితే పోకపోవచ్చు. ఎందుకంటే కాయలు అయితే ఇప్పటికీ కూడా ఇంకా తగ్గకుండా వస్తానే ఉన్నాయి, పన్నెండు వందలు వెయ్యి అనుకుంటా. ఇలాగే కొనసాగితే మనకి ఆ రేట్లు అనేది ఎడగారకాయలకి అబ్బకపోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.